పెట్రోల్ పంక్ కదా మాట్లాడుతున్నప్పుడు డామ్ మనం ఎగిరిపోతాం కదా పోయిన బుధవారం ఈవినింగ్ ఫైవ్ పిఎం నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలకి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి సార్ ఎన్నన్నారు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టూ ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో పార్చునర్ అలాంటి బొడ్లు ఉంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక పాల్చినర బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్టాలి పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజర్ సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాను ఓకే సార్ చెప్పు ఎక్కడున్నారు జెసికా కేస్ విషయంగా ఎంక్వైరీకి వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి థియేటర్కి వచ్చేనా కలర్ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్ నేను మీకు సెకండ్ వైఫ్ ప్లాన్ అనిపి ఏంటి అనేది అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అయినా అక్కడే ఉన్నారు షూర్ ఏమైంది గుట్టలు పైన ఆరిస్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తా బాయ్ రెడీ సార్ ఏంటి సార్ రెడీయా యా చూస్తున్నాను సార్ సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మాక్సిమైజ్ చేయండి please sir he bande sir driving side zone change. দের কলেত

ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే ఉన్నావు చెప్పమంటావా నాన్నకి వద్దు అనవసరంగా టెన్షన్ అవుతారు ఇంకేం చేయమంటావు పోలీస్కి కట్ చేసి మళ్ళీ చేయి సారీ సారీ సరే డిస్కనెక్ట్ చేయకు లైన్లోనే ఉండు ఓరినా డాంగియా ఇలాంటోడే లేశ్వీన్ పల్లం తిరిగి వస్తుందని ఫ్లవర్ బెడ్ మీద పడుకున్నాట్ట గీతా కెన్ యు హియర్ మీ మెట్రెంట్ లోనే ఏసీ ఫ్రిడ్జ్ ఫ్యాన్ అన్నీ ఆఫ్ చెయ్ మెయిన్ డోర్ కి వ్యూ పాయింటర్ రన్ કરా నేను చెప్పేది తెలిసిన వాళ్ళు ఓకే మీ ఎవరు లేరు కావట్లేదు నేను చెప్పే వరకు నువ్వు లోపలే ఉండవు ఏ సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉండండి చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ ఈ సరౌండింగ్ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని తరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏయ్ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎగదాలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళని ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మడకి క్లూ దొరకపోతే ఇంకో మడ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకు అలా మాట్లాడుతున్నావు ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీ కోసం ఇంత దూరం వచ్చానా లేదా కూల్గా ఒక గ్లాస్ వాటర్ ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వాలి సినిమాలు పోలీసులో నువ్వు లాస్ట్లోనే వచ్చింది నువ్వేవకపోతే మా ఇల్లేమైనా దూరం అనుకుంటున్నావా అక్కడికి వెళ్ళి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ ఒక మంచి ఇల్లలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను పిల్లల్ని కనే అయినా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పనిచేస్తూ తనుకోలేదురా డిఎం రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్ గా శ్వాసనాలు బిగుసుకుపోయి ఊపిరాడు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు గాని నగలు గాని ఏవి పోలేదు సార్ ప్రస్తుతానికి ది మోడ్ ఆఫ్ డెత్ సూసైడే సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్ ఇప్పుడు నిన్నేమడిగా ఒక వంశాంకురాన్నే కదా అడిగా ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఎలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా ఏమి తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత డబ్బు ఇస్తామన్నాక అంతలో పెట్టుకున్నారే పెట్టుకున్నారేసరే రిపోర్ట్స్ ఈ డబ్బేంటి ఎవరు అడిగారు ఎందుకు ఇలా లోటు వచ్చినట్టు మాట్లాడుతూ మీరు అలకబడకుండా వచ్చి యాభై లక్షలు అడుగుతాం కూడా వేస్తామని చెప్పారుగా మీరు అనుకోండి చెప్పుంటాడు రెండు రోజులు ఓపిక పట్టలేకపోయారు పట్టుంటే నా కూతురు నాకు తగ్గేది విన్నా ఉంటారు ఆ

అనిపించలేదు చెప్పు మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో అన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది తను ఒక డాక్టర్ ఓ సిక్స్ మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం టెన్ పర్సెంట్ కూడా లేదని చెప్పింది ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదండి ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది ఇందులో అనుకునేది ఏముంది విజయ్ మీ వదిన ఇంతకుముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఐ మీన్ అదే ఎక్స్ట్రా ఫైర్ ఎవరితో అయినా ఫైల్స్ అండ్ రెడీగా ఉన్నాయా సార్ అభినయ్ గారి ఓ సారీ సార్ ఉదురు గారి విసారా రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి

దీన్ని యూస్ ఆర్టిఫిషియల్ గర్భధారణ అంటే ఈ టెస్ట్ బేబీ వంటిదా ఖచ్చితంగా అదే ఉంటుందని చెప్పలేము లైక్ ఐవిఎఫ్ ఐసిఐ అని ఎన్నో ఫ్రోజన్ మెథడ్స్ ఉన్నాయి ఈ రెండు కేసులు ఊహించిన డెత్ అవ్వడం వల్ల ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి మన మంత్రి విద్యాధర గారి కోడలు పద్మావతుందే సూసైడ్ చేసుకున్న కేసు మీకు గుర్తుంది కదా అన్నానగర్ వెస్ట్ ఎగ్జాక్ట్లీ ఆ అమ్మాయి ఒంట్లో కూడా ఇదే మెడిసిన్ ఉన్నట్టు కనుక్కోవడం జరిగింది పొలిటికల్ స్టేటస్ వల్ల పేపర్లో కూడా పెద్దగా రాలేదు యూ వుడ్ హ్యావ్ నోటీస్ ఎస్ డాక్టర్ బట్ ముగ్గురు చనిపోయారు దీనిలో ఎక్కడ ప్రాబ్లం ఉందనుకుంటున్నారు ఎక్కడో తప్పు జరిగింది అనేది కన్ఫర్మ్ అయింది ఆ మరణించిన వాళ్ళ భర్తలను గనక అడిగితే ఏదైనా క్లూ దొరకచ్చు నువ్వు తింటూ ఉండు నేను మీ నాన్నకు ట్యాబ్లెట్ ఇచ్చేస్తాను నువ్వులేటా వదిన కేసు విషయం మాట్లాడి రావడం వల్ల కొంచెం లేట్ అయింది ఇంత పని చేస్తావు అనుకోలేదు ఏంటి నిజాన్ని దాచడం పోలీస్ దగ్గర దాచిపెట్టచ్చు కానీ తమ్ముడి దగ్గర దాచకూడదు నువ్వనేది దేని గురించిరా వదిన విషయమే వదిన విషయమా వదిన ఎందుకు చంపావు ఎంట్రా వాగుతున్నావు నిజంగా వదిన కడుపులో ఉన్నది నీ పెట్టేనా ఇంకూర్సావరా మీ వదిన గురించి ఎంత మాట శ్రీతిరా నిజం చెప్పరా

ఏం పని రా ఇది అమ్మా ఉదరి విషయంలో వీడేదో దాస్తున్నాడు చెప్పమను రే పిచ్చి పట్టిన రికో నేనేం దాచిపెట్టలేదురా తను చనిపోయిందని బాధపడాల్సింది పోయి మీరు వదిన తనంతరం తను చావలేదు మీరందరూ కలిసే తను చంపారు ఏమిటాను అనేది అవును మరి నువ్వు వీడికి రోజు నుంచి ఎన్నిసార్లు పిల్లలు పిల్లడని వదిన మనసుని బాధ పెట్టావు ఎన్నిసార్లు నా ఎదురే వదిని గుచ్చి గుచ్చి అడిగావు ఎవరింటికి వచ్చినా వాళ్ల ముందే ఏదైనా విశేషమా విశేషమా అని అడగడం ఎవరింటికైనా పోతే ఏం విశేషం లేదు లేదు అంటావు ఎవరో ఒక డాక్టర్ ఏదో ఒక హాస్పిటల్ నీకు కావాల్సిందా ఎలాగైనా వదిలికొక బిడ్డు పుట్టాలంతేగా అధికారి కావాల్సిందే ఎన్నిసార్లు వదిలిని అడుగుంటావు ఒక్కసారైనా నీ కొడుకుని అడిగావా చెప్పమను నిజమే రా నేనే తప్పు చేశాను నువ్వు చెప్పినట్టు తప్పు నాదే తప్పంతా నాదే కానీ నువ్వు అనుకున్నట్టు కాదురా నీకు బాగా తెలుసు ఎన్ని హాస్పిటల్స్ ఎంతమంది డాక్టర్లు ఎన్ని గుళ్ళ చుట్టూ నేను మీ వదినా తెలియవు చివరికి ఒక నమ్మకమైన హాస్పిటల్‌లో అపాయింట్‌మెంట్ దొరికింది ఫస్ట్ టైం మా హాస్పిటల్‌కి వచ్చారు కదా అౌండ్ డాక్టర్ ఎక్కడ మీరు వర్క్ చేసేది ఆర్కే స్టీల్స్ లో చీఫ్ ఇంజనీర్ గా పని చేస్తున్నాను అంటే ఎక్కువ వేడి చేసే చోట పనిచేస్తున్నారా మీ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది పిల్లల విషయంలో మాత్రం మీ స్పర్మ్ కౌంట్ అదే వీర్య కణాల సంఖ్య నార్మల్ గా ఉన్నా మొబిలిటీ స్పీడ్ హెల్దీనెస్ అన్ని వీక్ గా ఉన్నాయి ఇవాళ ఉన్న కపుల్స్ లో నూటికి యాభై మందికి ప్రాబ్లం ఉంది కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు మెంటల్ స్ట్రెస్ తినే భోజనం అన్నిటి వల్ల ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు త్రూ ప్రాపర్ ట్రీట్మెంట్ ఈజీగా మీ వీర్య కణాల క్వాలిటీని అభివృద్ధి పరిచి నార్మల్ గా బిడ్డకి జన్మనివ్వచ్చు ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు పడుతుంది డాక్టర్ కనీసం వన్ ఇయర్ పడుతుంది ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ అవుతామా సిక్స్టీ పర్సెంట్ నేను గ్యారెంటీ ఇవ్వగలను మిగతా నలభై పర్సెంట్ మీరు నమ్మే ఆ దేవుడి చేతిలో ఉంది ఒకవేళ ఎక్కువ లేట్ అవుతుందని మీరు ఫీల్ అయితే ఇంకో మెథడ్ ఉంది ఏం డాక్టర్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే మీరనేది దట్ మీన్స్ సెక్షువల్ లైఫ్ ద్వారా సాధ్యంగా ఈ విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్య మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు 100% గర్భవతి అయ్యే అవకాశం ఉంది ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి కణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు మంచి అవకాశం ఉంది పైగా మీ హస్బెండ్ది ఆలోచించేదేముంది అభి నీకు సంతోషమే కదా ఒక విధంగా నాకు సంతోషమే అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో ఏమో వాళ్ళెందుకు అపార్థం చేసుకుంటారా వాళ్ళతో నేను మాట్లాడతాను వద్దండి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అత్తయ్య మావయ్యలు కూడా చెప్పొద్దు విజయ్కి కూడా తెలియకూడదు ప్లీజ్ ఓకే డోంట్ వరీ నేను ఎవ్వరికీ చెప్పను రెండు నెలల ప్రాపర్ ఫాలోఅప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాం మేము ఇన్నేళ్ళు వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నాం అప్పుడు మేము ఎంత ఆనందించామో నీకు తెలుసు కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మావాయిల్ని యాభై లక్షలు నేను అడగలేదు అంత పెద్ద అమౌంట్ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు చనిపోయిన అభినయకి బ్రదర్ అన్నారు రియలీ ఇట్స్ పిటి అబౌట్ దట్ గర్ల్ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది తనకి ఇంకో ఫైవ్ మంత్స్ లో పండంటి బిడ్డ చేతిలో ఉండేది ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్ అంత మాట అన్నారేంటి ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు మీ వదిన చనిపోయిందని మీరు ఇలా మాట్లాడడం చైల్డ్ ఇష్యూగా ఉంది మా వదిన మాత్రమే కాదు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసుకుని ఇంకో ముగ్గురు చనిపోయారు ఇది చైల్డ్ ఇష్యూగా ఉంది కదా మీ మీ వదిన గురించి అడిగారు చెప్పాను ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు పోలీస్ అంటే అడిగి తీరాలి ఐఎమ్ సారీ నేను ఇక్కడ క్యాషువల్ గా అడిగిపోదామని వచ్చాను కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు దీని గురించి మీరేమంటారు సింపుల్ హెడేక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డరీ హెడ్ అంటారు